నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. నమస్తే, బాగానే ఉన్నామా.
ఎక్కడ సార్ sarpanch అంట మీరు?
అది ప్రిపేర్ అంచనా సేరుపల్లెమ్మ, మహబూబ్ నగర్, పాత మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ కదా?
ఇప్పుడు హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయినా, ఫిలిం నగర్లో ఉంటా నేను.
ఇలా ఎందుకంటే ఎలక్షన్స్ జరగబోతున్నాయి త్వరలో, Telangana లో ఎలక్షన్స్ ఉన్నాయి. అసలు ఏంటి, అసలు డెవలప్మెంట్ ఉందా లేదా మన Telangana లో? ఇంతకు ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకు ముందు అంటే ఆంధ్ర వాళ్ళు ఉందని ఒక అపకీర్తి వస్తుండే మేడం. ఆంధ్ర వాళ్ళు అంతా గుంజుకపోతున్నారు, Telangana ఏం లేదని. Telangana కు ఏ పది పదిహేడు లక్షల కోట్ల రూపాయలు, పదిహేడు వేల కోట్ల రూపాయలు అదనపు డబ్బు ఇచ్చి వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు ఆంధ్ర వాళ్ళు. ఇప్పుడు ఉండేది ఏముంది ఈడ? జీరో. ఈడ ఏముందంటే మొత్తం అత్యధిక డబ్బు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో Telangana ఉన్నంత డబ్బు ఏ రాష్ట్రంలో లేదు. ఇక్కడ రెవెన్యూ పెద్దది, జనాభా తక్కువ, అందుకోసం ఇక్కడ డెవలప్ చేయడం ఈజీ, నార్మల్ ఈజీ. నాకు తెలిసి నాకు అరవై ఏడేళ్ల వయసు, అరవై ఎనిమిది ఏళ్ళ వయసు వస్తుంది. ఇప్పుడు నేను ఏమంటా అంటే Telangana లో విన ఒక భారం మోపి Telangana తెచ్చుకున్నాం. ఇవాళ స్టూడెంట్కు నష్టమే, రైతన్నకు నష్టమే, ప్రతి ఒక్కరికి ఏది ఎర్రనేసి కుర్రమటను కూస్తున్నాం. ఎర్ర ఊక దొరుకుతుంది ఉరమిన, ఆ కుర్రమటను కూస్తున్నాం. కుర్రమట వెయ్యి రూపాయలు, కుర్రమట్ట అనేది వెయ్యి రూపాయలు, ఎర్ర ఊక దొరుకుతుంది. విన్నావా? పథకాలు ఇన్ని పథకాలు పెట్టినాం, అన్ని పథకాలు. ఏ పథకము, ఏ పథకం అంటే ఏది అది? ఉచిత పథకం అంటే పిరిగా వస్తాడు, పినాయిలు తాగుతారు జనాలు. ఇరిగా వస్తుంది అంటే పినాయిలు చచ్చిపోతామని కూడా తెలియదు, ఊక చచ్చిపోతారు వాళ్ళు. పిరిగి వస్తాడంటే అయిపోయా, పినాయిలు తాగుతారు, చచ్చిపోతామని వాళ్ళకి తెలియదే. అందుకోసం Telangana లో దుర్మార్గంగా ఉంది రాజకీయం. విన్నావా? ఇప్పుడు ఐదేళ్లే చేయాలి. ఎక్కడ ఉన్నా ఏ పరిపాలన కానీ ఏ ప్రభుత్వం కానీ ఐదేళ్ళు అయితేనే గుణపాఠం వస్తుంది. ఇప్పటికి పదేళ్ళు అయింది. పదేళ్ళు అంటే ఇంకా ఎంత దిగదారి ఉండో జనాలకు ఇంకా గుణపాఠం వస్తుందో తెలియదు. విన్నావా? రాకపోయిందంటే Telangana ఏదే టెంపుల్ అక్కడ పోయి ప్రతి ఒక్క క్యాండిడేట్ అడక తినాల్సిన పరిస్థితి. ఇప్పటికీ అడక తినే పరిస్థితి. ఐదు లక్షల కోట్ల అప్పయింది. వడ్డీ కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. రేపు ఎవడన్నా వచ్చి న్యాసం అంటే దిగదారినోడు వస్తే వడ్డీ కట్టే పరిస్థితిలో లేడు. అంతా చేసిన అంతా చేసిన అంటే ఏంది నువ్వు చేసింది? IT వచ్చింది, చంద్రబాబు నాయుడు IT తీసుకొచ్చిండు. ఇవాళ ప్రతి ఒక్కటి ఈడ ఉండి అమెరికాలో మాట్లాడుతున్నాం. ఏంది నువ్వు చేసింది? చేసింది చూపి. ఒక ఇండస్ట్రీలు తీసుకొచ్చినావా? ఒక డ్యామ్ కట్టినావా? ఇవాళ నాగార్జున సార్ కట్టిన జవహర్లాల్ నెహ్రూ ఇవాళ ముప్పై రెండు లక్షల ఎకరాలు సాగు భూమిగా మారింది అది. నువ్వు కట్టిన డ్యామ్ చూపి, నీవు చేసే వ్యవహారం చూపి, ఒక లక్ష మందికి ఒక కర్మాగారం చూపి, ఇండస్ట్రీలు చూపి, ఒక జిల్లా కోటి ఉందే. చదువులు బొగ్గయి ఊరేసుకొని వ్యవసాయం చేసి గొల్లలను గొర్రెలు కాసుకోమంటావు, ఈడుగొలను ఈదులు గీసుకోమంటావు, కురువలను జాడినేయమంటావు, ఒడ్డును రాయగొట్టమంటావు. ఇదే నీ పరిపాలన? కుల మతాలను విభజించి పాలించమన్నారండి నీ పరిపాలన? అంత పెద్ద సీటు మీద కూర్చోబెట్టింది. Telangana లో ఆర్టీసీ వాళ్ళు పెళ్ళాం పుస్తలు అమ్ముకొని బతికిండ్రు, పెళ్ళాల పుస్తలు అమ్ముకొని. ఇలా ఆర్టీసీ బీదోని కారు, బీదోనికి కారు అది. ఆర్టీసీని ఏడిపించినావు, వాళ్ళ ఉసులు తగ్గుతుంది ఆజున ఏకల్ ఇవాళ కాకపోతే రేపు. నీ ఒక్కడే సృష్టిని ఆపలేవే.
పదహారు మంది ముఖ్యమంత్రులు అయినారు. బుర్గుల రామకృష్ణ కొద్ది పెద్దనా నువ్వు? మొట్టమొదటి ముఖ్యమంత్రి బుర్గుల రామకృష్ణ కొద్ది పెద్దనా నువ్వు? పబ్లిక్ ఇలా నానాక హింసలతో ఉండరు. ప్రతి ఒక్కరు ఏ బస్ ఎక్కినా తిట్టతోలే ఉండరు. నిన్ను పొగిడేటోళ్ళు ఎంతమంది ఉండరో నాకు తెలియదు. విద్య ఆరోగ్యం ఉన్న నాడే అన్నీ బాగుపడ్డాయి. ఆయన ఏమన్నాడు జవహర్, మన ఎవరు లాల్ బహదూర్ శాస్త్రి, జై జవాన్ జై కిసాన్ అన్నాడు. రైతులను ఐదు వేలు ఇచ్చి తుంగల దక్కేసినవే, జవాన్ కంటే ఇస్తుండవులే మర్యాద. ఎందుకంటే పోలీసు అన్న నీకు ఎమ్మడి కాపలా ఉండాలి కదా, జవాన్కి ఇస్తున్నావు, కిసాన్కు జై కిసాన్కి. ఏ మూలనున్న అమెరికన్ ఉన్న డబ్బు తినలేవు కదా, అన్నమేగా తినేది. ఇలా కూరగాయ లేకపోతే ఉత్తరం తినలేవు కదా. ప్రతి పండు వండించేది రైతే, ప్రతి అన్నం అన్నం ప్రతిదీ మన నోట్లకు పోయేది రైతే రైతే. రైతును ఎప్పుడైతే రహరాజుగా చూసినాడే సుస్థిరతగా రాష్ట్రం బాగుపడ్డట్లు. నేను అది కట్టినా ఇది కట్టినా కట్టాల్సిన డబ్బు ఉంది. పబ్లిక్ పెట్టుకున్న జీతగాళ్ళం, నేను కూడా sarpanch జీతగాన్ని ఊరికి. పబ్లిక్ ఓటేసే ఊకరాదే రాజ్యాంగం రాసిండు అంబేద్కర్. రాజ్యాంగం రాసినాడు అన్నాడు, అరే మీరు జీతగాలరా, వాళ్ళ సుస్థిరత ఓటేస్తేనే మీరు ఆ సీట్లోనే కూర్చున్నారు, వాళ్ళు అడిగిన పని చేయాలని రూల్ అండ్ రెగ్యులేషన్ ఉంది. ఆ దానికోసం ఎప్పుడైనా కూడా వీడికి ఇప్పటికి చేసిన కాడికి చాలు, చూసిన కాడికి చాలు. ఇప్పటి నుంచి కాస్తు చూసి మునుగోడు ఎలక్షన్కు రెండు వేల కోట్లు పెడతావాయా, నీవేమన్నా మంచివేనా? ఇంతకు ఎవరిదా డబ్బు? పబ్లిక్ సొమ్ము, నీ సొమ్ము కాదు నా సొమ్ము కాదు. పబ్లిక్ సొమ్ము వృధాగా ఖర్చు పెడితే రేపు వచ్చేటోడు ఏ ఏ రకంగా పరిపాలిస్తాడు? ఏమైనా పరిపాలించనీక కనీసం వాళ్ళకు ఉండాలి కదా, నిలబడనీక ఇటువంటి గట్టిగా స్థానం అన్న దొరకాలి కదా. బురదలో తీసుకపోయి నిలబడితే వాడు దిగబడిక కిందికి పోతాడు. రాజ్యాంగం చాలా దుర్మార్గంగా ఉంది. రేపు ఏం చేస్తారు ప్రజలు?
అంటే పథకాలు కొన్ని ఏవేవైతే వచ్చినాయో అవైతే వచ్చినాయి కదా,
ఏ పథకము ఏ పథకం ఏ పథకం చెప్పు.
డబుల్ బెడ్రూమ్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ.
ఎన్టీ రామారావు ముసలోళ్లకు డెబ్బై రూపాయలు పింఛని. ఎందుకంటే తమలపాకుకు కళ్ళు సీసకు రూపాయి కళ్ళు సీస ఉండే, తమలపాకు ఆటాన ఉండే, ఈ డెబ్బై రూపాయలతోటి ముసలిదానికి అది పింఛన్ అంటే ఏంది అంటే వంద ఎకరాల్లోనికి పింఛనే, నాలుగు ట్రాక్టర్లలోనికి పింఛనే. ఆ డెబ్బై రూపాయలు తీసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెరిగింది రేటు రెండు వందలు చేసిండు. రెండు వందలు ఐదు వందలు చేయి, ఐదు వందలు వెయ్యి చేయి, రెండు వేలు చేస్తావు నీ లబ్ధి కొరకు. రెండు వేలు చేసి అలా ఐదు లక్షల కోట్లు అప్పు చేసినావు, ఎవరు తీర్చాలే? ముసలోళ్ళు నీవు ఇచ్చిన రెండు వేలతో తింటే చచ్చిపోయి. రేపు సృష్టి అయితే అవుతుందా? ఎన్ని కొన్ని వేల సంవత్సరాలు ఉండాలి సృష్టిగా, నీతో అయిపోదు కదా, నీతోట నాతోట అయిపోతుందా? కొన్ని వేల సంవత్సరాలు సృష్టి కొరకు ప్రతి స్టేట్లో కూడా ఆశ తూసి అడిగేస్తుంటారు. పిరి ఎప్పుడు పెట్టవద్దు, పిరి పెడితే సోమరితనం పెరుగుతుంది. పిరి అనేది ఏం పదం, పదమేంది అది? పిరి అంటే ఉచితంగా అంటే ఎవరి సొత్తు అది? నీ సొత్తు కాదు కదా. ఎలా పివి నరసింహారావు మూడు వందల ఎకరాలు పంచిచ్చిండు, వాళ్ళ తాత ముత్తాలు సంపాదించింది పట్టపొలం కాబట్టి పంచిచ్చిండు. నువ్వు అన్ని పిరి అంటే అన్ని పిరి అంటే ఏంది అర్థం అది? దానికి అర్థం చెప్పు. నువ్వు ఒక పెద్ద సీటు వినుండు, దానికి జవాబు చెప్పు. నువ్వు పిరి అనొద్దు, కష్టం చేయి, ప్రతి ఒక్కరు కష్టం చేయి. ఇవాళ ఏముంది, బీసీ కార్పొరేషన్ అరే రెండు లక్షలు ఇస్తున్నా, అది నువ్వు మూడేళ్ళ నాలుగేళ్ళ కట్టుకో. రైతన్న నాలుగు లక్షలు ఇస్తున్నా, ఐదు ఎకరాలు ఉన్నవానికి నాలుగు లక్షలు ఇస్తావు, ఐదేళ్ళలో అప్పు కట్టరా. భయం భయం పెట్టాలి.
ప్రతి ఒక్కరికి భయం ఉండాలి, ప్రతి ఒక్కరికి భక్తి ఉండాలి. ఇవాళ విద్య ఆరోగ్యం ఉంటే బాగుండే. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టిండు, దాన్ని తుంగలో దొక్కి మళ్ళీ ఇప్పుడు కుయ్య కుయ్య అని కొత్తగా పెట్టిండు. నీ మొన్న మొన్నటి వరకు ఏమైనా తొమ్మిదేళ్ళు డబల్ బెడ్రూమ్ అన్నావు, తొమ్మిది ఏమైంది? ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి గుర్తొచ్చింది నీకు.
అదే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఉన్న పథకాలన్నీ దగ్గర చేస్తారు.
నీకు ఇప్పుడు గుర్తొస్తుండే. మళ్ళీ తొమ్మిదేళ్ళు అనుకోయినావా? ఏడ ఉన్నావు నువ్వు? తొమ్మిదేళ్ళు ఏడ ఉన్నావు? ఇప్పుడు తొమ్మిదేళ్ళు సీటు వినే ఉన్నావు కదా, ముఖ్యమంత్రి పదవి వినే ఉన్నావు కదా, మళ్ళీ తొమ్మిదేళ్ళు గ్యాప్ రాలే. అంచెలంచెలుగా చేయి, ఒకేసారి ఎవరు చేయలేరు, ఎవరు చేసే పని కూడా కాదు అది. తొమ్మిది సంవత్సరాలు నీకు ఇచ్చిండ్రు ప్రజలు, విన్నావా? తొమ్మిది రకాల అంశం మీద చేసుకుంటావా? రైతన్నకు ఒకసారి చేయి, తర్వాత బీదోళ్ళకు ఒకసారి చేయి, పింఛన్కి ఒకసారి చేయి, ఒక జిల్లా ఒకసారి చేయి, ఒక జిల్లా ఒకసారి చేయి. ముప్పై మూడు జిల్లాలు చేసి కూర్చోబెట్టినావు, మహానుభావుడవు, పుణ్యవంతుడవు. మళ్ళా ముప్పై మూడు జిల్లాలు ఇలా మూడు ఒక్క జిల్లాకు మూడు కోట్ల రూపాయలు ఖర్చు అంట. పదమూడు జిల్లాలు వృధా జిల్లాలు ఉన్నాయి. పదమూడు మూల ముప్పై తొమ్మిది నలభై కోట్ల రూపాయలు కృష్ణానదిలో ఉంచినట్టే ఉన్నాయి. ఏం ఏం చేయాలి? ఇలా ఎన్టీ రామారావు రెవెన్యూ దగ్గర కావాలని మండలాలు పెడితే వాళ్ళ ఉన్న కావలతనాలు వీకిస్తుంది, ఉప్పరితనాన్ని వీకిస్తుంది. ఆ రైతన్న ఎన్టీ రామారావు చేసింది ఎంత సుస్థిరత పాలన, రెవెన్యూ దూరం ఉంది, జిల్లా దూరం ఉంది అని చెప్పి మండలాలు పెడితే మండలాలను పటవాళ్ళని తీసేసివి, ఉన్న ఉంటి కావాలని తీసేసి, ఉన్న ఉప్పరం తీసేసివి. ఏంది నువ్వు రాజ్యాంగం రాసిన దానికే నువ్వు అన్ని తీసేసుకుంటా పోతే నిన్ను అడిగేతోడేవాడు? నిన్ను అడిగే క్యాండిడేట్ కావాలి కదా. ఇలా తొత్తున్న నాయనలు కాంగ్రెస్ వాళ్ళు ఆ పదకొండు మంది పన్నెండు మంది వచ్చింది దాంట్లకు పైసలకు అన్ని బేరం ఆడుతుండవు. బేరం అంటే నీది ఏడ ఉండవు తెలియదు, నీతో పైసలు Telangana పైసలతో ఆడుతుండవు. విన్నావా? Telangana పైసలతో ఆడుతుండవు. ఆడేది నీది ఒక్కటి కాదు, సొత్తు ప్రజల సొత్తు, ఇది మామూలుగా పోదు. నీవు కూడా చేయి, పద్ధతి ప్రకారంగా చేయి. ఇలా నీవు ఉండవు, నేను ఎవరు అడిగిందా? నీ కొడుకు అంటావు, నీ కొడుకు వస్తే నీ మనవడు పెద్దగా నాలుగు ఆరు ఫీట్లు, మళ్ళీ నీ మనవడికి వెళ్ళా వారసత్వం చేయాలా అంటే అడుగు, మళ్ళీ వారసత్వం ఇచ్చుకుంటూ పోతాం మేము. రాజ్యాంగం అంటే పద్ధతి ప్రకారంగా ఫ్రీగా ఏమీ లేదు. Telangana సపరేట్ వచ్చింది, చిన్న రాష్ట్రం అయింది, డబ్బు బాగుంది, ఈ డబ్బుతోటి ఏమైనా చేసుకోవచ్చు. ప్రతిపక్షం ఉండాలి, మిత్రపక్షం ఉండాలి, అడిగే తోడు ఉండాలి. పెద్ద కొడుకు తాగుబోతాడు, చిన్న కొడుకు అడగకపోతే ఇల్లు ఆగమవుతుంది. ఆ ఇప్పుడు ఆగం చేసినావు, అడిగి పట్టించినావు. ఇవాళ ఇవాళ ఒక్క ఒక పద్ధతి ప్రకారం ఉందా? ఇవాళ మొత్తం అన్ని రాష్ట్రాలు వినా Telangana అట. డబ్బు ఉందిరా బాబు, చేయాలి. మనం జీతగాలం, పబ్లిక్ జీతగాలం మనం. ఆ ఇలా గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారంటే మనం పెట్టుకునే జీతగాలం వాళ్ళు మామూలానికి వాళ్ళు జవాబుదారు చెప్పాలి. ఆ
ఓకే అంకుల్, ఇప్పుడు ఏదైతే మీరు sarpanch గా మీ గ్రామానికి ఉన్నారో, ఇప్పుడు మీ గ్రామాల్లో ఎవరైతే మీ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రెస్పాన్స్ అవుతారు?
అవును, మేం రెస్పాన్సిబుల్ ఏంది? ఇప్పుడు ఆర్టీసీ బస్సుకు పాసు కావాలి, ఎమ్మడి రాగానే సైన్ చేస్తా, విన్నావా? పింఛన్ అప్లై కావాలి, భర్త చనిపోయిండు, ఎమ్మడి అప్లై చేసి తీసుకుపోయి పీడీకి ఇస్తా, పీడీతో డైరెక్ట్ శాంక్షన్ చేయించిన. నేను నాలుగు వందల పింఛన్లు తెప్పించిన మేడం. నాలుగు వందల పింఛన్ చిన్నది పన్నెండు వందల ఓటర్స్ నాది, నాలుగు వందల పింఛన్ తెప్పించిన. బాధతోటే వస్తాడు ఒక వ్యక్తి, లేకపోతే వాడు బలిచి మన ఇంటికి రాడు. నీవు ఆ సీటు మీద కూర్చున్నావంటే వా వాడు రాగానే నువ్వు లేవాలి. వాడు ఓటేసిండు, అది పెద్ద విలువ. ఒక్క ఓటు విలువ తెలుసా? నేను ఒక ఓటుతో ఓడిపోయినా ఒకనాడు. ఓటు ప్రధానమంత్రికి ఒకటే విలువ, కాయిదా కాగితాలు వేసుకుంటే ఒకటే విలువ. ఓటు అంటే ఆ రోజు ప్రధానమంత్రి విమానంలో వస్తా అంటే మల్తనాడు ఒకటి ఓటు వేయనియరు. కాగితాలు వేసుకో ఏ ఏరతోడు కూడా ఓటుకు అర్హుడు, ప్రధానమంత్రి కూడా ఓటుకు అర్హుడు. ఒకటే ఓటు ఉంటుంది ప్రధానమంత్రికి, ఏ ప్రధాని అయినా ఒకటే ఓటు ఉంటుంది, కాగితాలు వేసుకుంటే కూడా ఒకటే ఓటు ఉంటుంది. ఆ ఓటు విలువ రాజ్యాంగం అంబేద్కర్ రాసిండు. ఇప్పుడు అంతా తుంగల దక్కుతున్నాం, రాజ్యాంగాన్ని తిప్పిరాస్తున్నాం బుద్ధి పుట్టినట్లు. ఆయన ఢిల్లీలో ఆయన నోట్ల మార్పిడి అంటాడు, మళ్ళీ రెండు వేలు రద్దు అంటాడు. ఈయన అంటాడు మొత్తం నేనే చేసిన అంటాడు. ఒకప్పుడు ఎనభై అరవై డెబ్బై ఏళ్ళ వయసు నాది, ఊరికి రోడ్ లేదు, కాంగ్రెస్ వేసింది. ఊరికి బావి లేదు, బావి దోకింది. మంచినీళ్ళు దాపింది కాంగ్రెసే, రోడ్లు వేసింది కాంగ్రెసే, రైతన్నకు బీదోనికి భూమి ఇచ్చింది కాంగ్రెసే, ఇల్లు లేనికి ఇల్లు ఇచ్చింది కాంగ్రెసే. చేయలే చేయలే అంటే అప్పుడు ఏం లేవు, పరికరాలు లేవు. శ్రీశైలం డ్యామ్ కట్టినప్పుడు నేను శ్రీశైలం డ్యామ్ పోయినా పదిహేను ఏళ్ళ పిల్లగాన్ని, అప్పుడు మిషన్లు లేవు, అంతా మనుషులతో చేయాలి. ఒక్క రోజు చేసేది వంద రోజులు పడుతుంది. ఇవాళ పరికరాలు అయినాయి, అన్ని మిషన్లు అయినాయి. ఏది రేపు పని నడిస్తే రాత్రి రాత్రి అయిపోవచ్చు. టెక్నికల్ పెరిగింది. టెక్నికల్ నేను చేసినట్టే నీ ఒక్కడవు చేస్తా కాదు నాన్న. Telangana కు పద్నాలుగు వందల మంది స్టూడెంట్స్ వచ్చిండ్రు, ఆర్టీసీ వాళ్ళు పుస్తకాలు అమ్ముకొని రకరకాల టీచర్లు, ఎంతమంది నానా కష్టాలు పడితే Telangana వచ్చింది. నీ ఒక్కడే ఊగులాడితే ట్యాంక్ పైన ఊగులాడితే రాలే. విన్నావా? అందరి బాధ ఉంది, మీరు కొంచెం సూచి నడిపేయండి రాజకీయం. విన్నావా? అందరి సొత్తు ఇది, ఎవరు సొంతం కాదు, అందరి సొత్తు. ప్రతి రేపు పుట్టబోయేందుకు కూడా సొత్తు ఇది. ఇక రెండు వేల రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అప్పు మోపుతున్నావు ఒక జుట్టుకు. రేపు కడుపులో ఉన్న పిల్లని కూడా రెండు లక్షల ఇరవై వేలు కట్టాలి. మామూలుగా లేదు ఇది రాజకీయం. అంతా తెల్లగా అయిందంటే కాదు, డబ్బు ఉంది, పరికరాలు ఉన్నాయి. ఏముందంటే ఇప్పుడు అనుకుంటే ఒక రోజులో బ్రిడ్జ్ అవుతుంది, అనుకుంటే ఒక ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీ అవుతుంది. ఎందుకంటే మిషనరీ అయింది. ఇప్పుడు సిమెంట్ పిల్లలు పోసి బ్రిడ్జిలు వేసినాం, ఆ రోజు లేదు కదమ్మా. టెక్నాలజీ అనేది బాగా పెరిగింది. టెక్నాలజీ మీద నిదానంగా స్లో చేయి, స్లో చేసి పదమూడు జిల్లా పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు చేసినావు. పది జిల్లాలు వృధా, పదికి ఇరవై చేయి, పదమూడు జిల్లాలు వృధా. నాకు తెలిసి నా అనుభవం చెప్తున్నా, ఇరవై జిల్లాలు చేస్తే రాజకీయం దగ్గర ఉంటుంది, పబ్లిక్ కూడా పోలేని పరిస్థితి, బస్సుల్లో దూరం పోవాలంటే జిల్లా దగ్గర చేయి. ఎన్టీ రామారావు చేసింది అది, ఆ టైపు చేయి. నేనుండా నా కొడుకు అవుతాడు, నా మనవడవుతాడు. ఇలా నీ బిడ్డను నూట ఎనభై మంది పోటీ చేసి ఓడగొట్టిండ్రు. ఎమ్మెల్యే చెట్లు ఇస్తావా? కనీసం ఎమ్మెల్యే చెట్లు ఇస్తావు, ఏ సబ్జెక్ట్ తోటి ఇస్తావు? నీ కొడుకుకు IT, నీ అల్లునికి ఆర్థికం, అంటే మొత్తం మీ ఇంటికేనా?
అంటే మీ వేరే వాడు వాడు ఇప్పుడు నూట పంతొమ్మిది మందిని ఎందుకు మళ్ళీ మీ ఇంటికాడిగా పెట్టుకోండి. ఇప్పుడు మంచి పోస్టులు బయటానికి ఇక ఓం ఉంది ఒకరికి, ఆర్థికం ఉంది ఒకరికి, IT ఉంది ఒకరికి. ఇస్తే ఏమైతుందంటే భయం ఉంటుంది. నువ్వు భయంతో పగ్గాలు చేతిలో పట్టుకో, నువ్వు చెప్పినట్టు వినాలి. నువ్వు ముఖ్యమంత్రి కదా, నువ్వు ముఖ్యమంత్రి చెప్పా మంచిని పెట్టుకో, మొత్తం నీ ఇంట్లో అన్ని పెట్టుకుంటావు. ఆ దేనికి పెట్టుకునే చెప్పు, ఆ జవాబుదారు చెప్పు మాకు. నీ ఇంట్లో పెట్టుకున్న రూల్ ఏంది? నాలుగు పోస్టులు కేటీఆర్కు, మళ్ళీ హరీష్ రావుకు ఆర్థిక మంత్రి, మళ్ళీ బిడ్డకు ఎమ్మెల్సీ. నూట ఎనభై మంది పోటీ చేసి ఓడగొడితే మళ్ళా ఎమ్మెల్సీ ఇస్తే మేము ఎవరికైనా చెప్పుకోవాలా? ఇవన్నీ మూసుకొని తిరగాలనా? అర్థమే అయితే లేదు మాకు.
ఇప్పటివరకు మీ గ్రామానికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి?
డబల్ బెడ్రూమ్ ఎక్కడదమ్మా? పల్లెటూరు డబల్ బెడ్రూమ్ ఆడ కట్టిందే లేదా? ఆడ ఏదే తొండుపల్లె కట్టిండు, ఏది అడవిలా, ఆడికి పోయినోడే డబల్ బెడ్రూమ్. ఎవరు ఎవరికి ఇచ్చిండు డబల్ బెడ్రూమ్? ఇచ్చిన పేరు ఒక నాలుగు పేర్లు నాకు చూపించమను, నేను పోయి ఆయనతోటి కాళ్ళు ఒక్కే పాదాలతోటి ఏది పాలాభిషేకం చేసి వస్తాను. పాలాభిషేకం చేస్తే ఆయన నాలుగురికి నాలుగు ఊర్లో నాలుగు డబల్ బెడ్రూమ్ ఇచ్చిన నాకు చెప్పవను. ఆయన పొద్దున్న పోయి పాల ప్యాకెట్ తీసుకుపోయి పాలాభిషేకం చేసి వస్తాను నేను. ఎవరిని మోసం చేస్తావా? ఆయన ఎలక్షన్ దగ్గర వచ్చినాయి, రకరకాల స్కీములు, రకరకాల అన్ని ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. మొన్నటిదాకా అన్నం వండుకోటివి, ఇవాళ లేచి ఉరుకులాడుతున్నావు. ఇవాళ వచ్చింది నీకు సోమర్త, ఏది సోరతనం. ఏమైందో తొమ్మిదేళ్ళు ఏడుకోనావు నువ్వు.